Hello అండి, welcome to my channel. So ఈరోజు టాపిక్ వచ్చేసి నెక్స్ట్ ట్వంటీ ఫోర్ అవర్స్ మీ పర్సన్ ఆలోచనలు, ఫీలింగ్స్ ఎలా ఉండబోతున్నాయి మీ వైపు అనేది ఈరోజు టాపిక్ అనమాట. మీకు నా రీడింగ్స్ నచ్చినట్టయితే డెఫినెట్గా లైక్ చేయండి అండ్ కామెంట్ సెక్షన్లో డెఫినెట్గా మెన్షన్ చేయండి I claim this reading, thank you universe, thank you angels అనేసి. అందరికీ హ్యాపీ బతుకమ్మ అండి. అండ్ సో చూద్దాం, మీ ఎనర్జీ ఫస్ట్ నేను చెక్ చేస్తాను. దాని తర్వాత మీ person next twenty four hours వాళ్ళ ఆలోచనలు ఎలా ఉండబోతున్నాయి, అసలు ఏం ఆలోచించబోతున్నారు వాళ్ళు అనేది టాపిక్ అనమాట. సో ఎవరైతే నా వీడియోస్ని కొత్తగా చూస్తున్నారో, మీకు నా వీడియోస్ నచ్చినట్టయితే, మోటివేషన్గా అనిపిస్తే సో డెఫినెట్లీ సబ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ ఆల్రెడీ ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకున్నారో thank you so much. So చూద్దాం మీ person next twenty four hours feelings చూసే ముందు సో మీ ఎనర్జీస్ ఎలా ఉన్నాయనేది చూస్తాను. ఓకే, మీ ఎనర్జీస్లో ఫస్ట్ కార్డ్ వచ్చేసి eight of pentacles, ace of cups, queen of swords, the sun. మీ ఎనర్జీస్లో ఏంటి అంటే మీరు మీ వర్క్లో ఎక్కువ బిజీగా ఉంటారు, మీ పనులలో మీరు ఎక్కువ బిజీగా ఉంటారు. సో ఈ మధ్య మీరు ఏంటంటే ఈ పర్సన్ విషయంలో చాలా స్ట్రిక్ట్గా ఉన్నట్టు కనిపిస్తుంది. సో మీరు ఏదైతే ఎక్స్పెక్ట్ చేస్తున్నారో ఈ కనెక్షన్లో అది మీ లైఫ్లోకి రాలేదు. కానీ మీరు ఈ పర్సన్ విషయంలో యాక్చువల్లీ ఏంటంటే మీరు చాలా ఎమోషనల్గా ఇన్వెస్ట్ చేశారు ఈ కనెక్షన్లో. బట్ ఇప్పుడు మీరు ఏంటంటే ఎమోషనల్గా ఇన్వెస్ట్ చేసినట్టు కనిపించట్లేదు. ఇక్కడ చాలామంది ఏంటంటే మీరు డిస్టెన్స్ తీసుకుంటున్నారు, లేదంటే దూరంగా ఉంటున్నారు. మీ పర్సన్తో ఎక్కువ కమ్యూనికేట్ చేయడానికి మీరు ఇష్టపడినట్టుగా కనిపిస్తుంది. ఇక్కడ మీరు క్వీన్ ఆఫ్ సోర్డ్స్ పొజిషన్లో ఉన్నారు. ఇక్కడ అబ్బాయిలు చూస్తున్నా, అమ్మాయిలు చూస్తున్నా, ఇది మీ ఎనర్జీ. అండ్ మీ లైఫ్లో హ్యాపీనెస్ మీద మీరు ఫోకస్ చేస్తున్నారు, మీ కెరియర్ మీద ఫోకస్ చేస్తున్నారు, మీ వర్క్స్ మీద ఫోకస్ చేస్తున్నారు. మీరు ఎక్కువ సెల్ఫ్ లవ్లో ఉన్నారు. ఓకే, అండ్ యాక్చువల్లీ ఏంటంటే ప్రతిసారి ఇక్కడ సపరేషన్ వచ్చినప్పుడు ఏంటంటే మీరు ఇనిషియేట్ తీసుకునేవాళ్ళు, అంటే మీరు వెళ్ళి మాట్లాడేవారు. బట్ ఈసారి ఏంటంటే మీరు వెళ్ళి మాట్లాడనట్టుగా కనిపిస్తుంది. అండ్ మీ పర్సన్ సైడ్ నుంచి కమ్యూనికేషన్ ఎక్స్పెక్ట్ చేస్తున్నట్టుగా కనిపిస్తుంది. So next twenty four hours మీ పర్సన్ ఫీలింగ్స్ ఎలా ఉండబోతున్నాయి అనేది చూద్దాం. మీకు నచ్చినట్టయితే డెఫినెట్గా లైక్ చేయండి, ఇప్పటి వరకు ఎవరైతే లైక్ చేయలేదో. సో చూద్దాం నెక్స్ట్ ట్వంటీ ఫోర్ అవర్స్ మీ పర్సన్ గురించి ఆలోచించండి, తనతో ఉన్న మెమరీస్ ఆలోచించండి, లేదంటే తన నేమ్ తీసుకోండి టూ టైమ్స్ చాలు. ఓకే, సో ఫస్ట్ కార్డ్ వచ్చేసి ఫూల్ అండి. నెక్స్ట్ వచ్చేసి tower, strength, hermit, page of cups, hierophant, hierophant clarifier, three of cups, eight of swords, eight of pentacles, two of wands clarifier, ace of cups, knight of swords, page of wands, ace of pentacles, nine of cups clarifier, justice, moon. Bottom of the deck వచ్చేసి five of cups, So next twenty four hours ఈ పర్సన్ ఫీలింగ్స్‌లో ఫైవ్ ఆఫ్ కప్స్ వచ్చింది bottom of the deck. So five of cups అనేది ఆహ్, పాస్ట్ మెమరీస్‌ని రిప్రజెంట్ చేస్తుంది. లేదంటే ఈ పర్సన్ పాస్ట్ గురించి ఆలోచించడం. అండ్ ఈ పర్సన్‌లో చాలా డిసప్పాయింట్‌మెంట్ కూడా ఉంటుంది. ఒకవేళ మీ ఇద్దరి మధ్యలో నో కాంటాక్ట్ సిట్యుయేషన్ ఉన్నట్టయితే, మీ ఇద్దరు ఒకరితో ఒకరు మాట్లాడుకోనట్టయితే నెక్స్ట్ ట్వంటీ ఫోర్ అవర్స్ ఇక్కడ చాలామందికి మీ పర్సన్ మిమ్మల్ని మిస్ అయ్యే ఛాన్సెస్ ఉంటాయి. మిమ్మల్ని గుర్తు చేసుకునే ఛాన్సెస్ ఉంటాయి. ఇక్కడ చూడండి, ఒక పర్సన్ పడిపోయిన కప్స్‌ని చూస్తున్నారు. అంటే ఈ పర్సన్ లైఫ్‌లో వేరే ఆప్షన్స్ లేవని కాదు. ఎందుకంటే మీ పర్సన్ ఇక్కడ ఫూల్ ఎనర్జీలో కనిపిస్తున్నారు. అంటే వాళ్ళ లైఫ్‌లో వేరే ఆప్షన్స్ ఉన్నాయి. కాకపోతే ఏంటంటే ఈ పర్సన్ మీ మీద ఎక్కువ ఫోకస్ చేస్తున్నట్టుగా కనిపిస్తుంది. Next next twenty four hours ఈ పర్సన్ లైఫ్‌లో వేరే ఆప్షన్స్ ఉన్నా కూడా దానికి ఎక్కువ ఇంపార్టెన్స్ ఇవ్వనట్టుగా కనిపిస్తుంది. నెక్స్ట్ ట్వంటీ ఫోర్ అవర్స్ ఈ పర్సన్‌లో చాలా అట్రాక్షన్ కూడా మీ వైపు కనిపిస్తుంది. అండ్ చాలామందికి మీ పర్సన్ ఆహ్, సడెన్‌గా మెసేజ్ ఆర్ కాల్ కూడా చేయొచ్చు నెక్స్ట్ ట్వంటీ ఫోర్ అవర్స్. కొంతమంది ఎక్స్‌పెక్ట్ చేయొచ్చు call or message twenty four hours తర్వాత. అండ్ కొంతమందికి ఏంటంటే వన్ టు థర్టీ డేస్ లోపల మీరు ఎక్స్‌పెక్ట్ చేయొచ్చు మెసేజ్ ఆర్ కాల్. అండ్ ఈ పర్సన్ ఆహ్, ఇలా కూడా అయ్యుండొచ్చు. ఈ పర్సన్ ఎవరితో అయినా కనెక్ట్ అవ్వడానికి ట్రై చేసి ఉండొచ్చు. వేరే ఆప్షన్స్‌తో, వేరే పర్సన్స్‌తో. బట్ ఈ పర్సన్ అక్కడ మీతో ఉన్న కనెక్షన్ ఫీల్ అవ్వకపోవడం వల్ల మళ్ళీ పాస్ట్ వైపే వస్తున్నట్టు కనిపిస్తుంది. అంటే మీ వైపు మళ్ళీ వస్తున్నట్టుగా కనిపిస్తుంది. సో, వాళ్ళు వేరే ఆప్షన్స్ ట్రై చేయలేదని కాదు, చేశారు. బట్ వేరే ఆప్షన్స్ దగ్గర వాళ్ళ ఆహ్, కేర్‌లెస్‌నెస్ తనం అనేది పనికి రాలేదు. ఇప్పుడు చూడండి, మీ విషయంలో ఆ పర్సన్ వస్తున్నారు, వెళ్ళిపోతున్నారంటే మీరు చాలా సార్లు ఆ పర్సన్‌ని క్షమించొచ్చు. చాలా సార్లు మీరు ఫర్‌గివ్ చేశారు ఆ పర్సన్‌ని. బట్ ఏంటంటే వీళ్ళ లైఫ్‌లో ఉన్న ఆప్షన్స్ ఏవైతే ఉన్నాయో వాళ్ళని అలా మీ పర్సన్‌ని మీరు చాలా ఆహ్, క్షమించారు. బట్ వేరే వాళ్ళు అలా క్షమించలేకపోతున్నట్టుగా కనిపిస్తుంది. అందుకే మీ పర్సన్ ఎన్ని ఆప్షన్స్ ఉన్నా తిరిగి మళ్ళీ మీ లైఫ్‌లోకి వస్తున్నారు. సో, అదే రీజన్ అనమాట. So, bottom of the deck వచ్చేసి ఫైవ్ ఆఫ్ కప్స్. ఇక్కడ నెక్స్ట్ ట్వంటీ ఫోర్ అవర్స్ ఏంటంటే ఇక్కడ మీ పర్సన్ చాలా స్టక్‌గా ఉంటారు. అంటే వాళ్ళ థాట్స్‌లో మీరు డెఫినెట్‌గా ఉంటారు. వీళ్ళు కొంచెం డిస్టర్బ్ అవుతారు. అంటే డిస్టర్బ్ అంటే మరీ డిప్రెషన్‌లోకి వెళ్తారని కాదు మీ పర్సన్. కాకపోతే ఏంటంటే వీళ్ళు నెక్స్ట్ ట్వంటీ ఫోర్ అవర్స్ మీరు ఎక్కువగా ఈ పర్సన్ మైండ్‌లో ఉంటారని అర్థం. సీ, ఇక్కడ మీ పర్సన్ మీకు క్లారిటీ ఇవ్వట్లేదు. ఆహ్, ఒకవేళ మీ ఇద్దరు అన్‌మ్యారీడ్ అయ్యుంటే మీ ఇద్దరి మధ్యలో మ్యారేజ్ కమిట్మెంట్ గురించి మీకు గొడవలు అవుతున్నట్టయితే, లేదంటే మ్యారేజ్ కమిట్మెంట్ గురించి మీరు ఎదురు చూస్తున్నట్టయితే, ఈ person next twenty four hours మీకు క్లారిటీ ఇస్తున్నట్టు నాకు కనిపించట్లేదు. ఎందుకంటే ఈ పర్సన్ స్టక్‌గా ఉన్నారు. సో, వాళ్ళే క్లారిటీగా లేనప్పుడు మీకు క్లారిటీ ఇవ్వలేరు. కానీ నెక్స్ట్ ట్వంటీ ఫోర్ అవర్స్ ఈ పర్సన్ మీ గురించి ఎక్కువ ఆలోచిస్తారు. అంటే పదే పదే మీ గురించి ఆలోచించడం, లేదంటే వాళ్ళ మైండ్‌లో మీరు ఎక్కువగా ఉంటారు. మీరు ఆహ్, మీరు గుర్తు రావడం ఓకే. బట్ అలా అనేసి పర్సన్ ఆ బౌండరీస్‌ని దాటి లేదంటే మీకోసం స్టాండ్ తీసుకుంటారు అనేది మాత్రం ఇక్కడ లేదండి. సో, నేను ఏదుంటే అదే చెప్తున్నాను మీకు. సో, And next twenty four hours ఏంటంటే సడెన్‌గా ఈ పర్సన్‌లో ఆహ్, చేంజ్ రావచ్చు. చేంజ్ అంటే పెద్ద చేంజ్ కాదు. పెద్ద పాజిటివ్ చేంజ్ ఏం కాదు. కాకపోతే ఏంటంటే మీ వైపు ఎక్కువగా పర్సన్ అట్రాక్ట్ అవ్వడం, లేదంటే మీ వైపు రావాలన్న ఆలోచన వాళ్ళకి ఎక్కువగా రావడం అనేది ఆ చేంజ్ మాత్రమే ఉంటుంది. నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ స్ట్రెంగ్త్ కార్డ్ ఉంది. సో, ఈ పర్సన్‌లో ఇప్పటి వరకు ఏంటంటే ఆహ్, మీ వైపు రావాలి అంటే కొంచెం చాలా ఆలోచించారు. అండ్ ఈ పర్సన్ ఆహ్, ప్రతిసారి మీ నుంచి ఎక్స్‌పెక్ట్ చేసి ఉండొచ్చు. ఎప్పుడైనా మీ ఇద్దరి మధ్యలో గొడవ అయినప్పుడు మీరే ఈ పర్సన్ వైపు వచ్చారు. మీరే ఈ పర్సన్ గురించి వచ్చారు. కానీ ఈసారి మాత్రం మీరు వెళ్ళకూడదు, మాట్లాడకూడదు, ఈ పర్సనే రావాలనేసి మీరు చాలా ధైర్యంగా చాలా ఆహ్, స్ట్రెంగ్త్ అంటే మీలో చాలా బలం అనేది ఎక్కువొచ్చింది. అంటే మీలో చాలా ఆహ్, ఏమంటారు ముందు ఏంటంటే లైక్ మీరు మీ పర్సన్‌తో మాట్లాడడానికి ప్రతిసారి మీరే వెళ్ళేవారు. కానీ ఈసారి మాత్రం మీరు వెళ్ళనట్టుగా కనిపిస్తుంది. అందుకే మీ పర్సన్ స్టెప్ తీసుకుంటున్నారు మీ వైపు లైక్ మీ వైపు రావాలి, మాట్లాడాలి అన్న స్టెప్ తీసుకుంటున్నారు. మళ్ళీ కమిట్మెంట్ అనేది నేను చెప్పట్లేదు ఇక్కడ. మీ పై మీ వైపు స్టెప్ తీసుకుంటున్నట్టుగా కనిపిస్తుంది. మీతో మాట్లాడాలి అన్న ఒక సడెన్ ఎనర్జీ అనేది కనిపిస్తుంది. సో, ఈ పర్సన్ యాక్చువల్లీ పర్సనల్ లైఫ్‌లో చాలా డిసప్పాయింటెడ్‌గా ఉన్నారండి. ఒకవేళ మీ పర్సన్ మ్యాన్ మ్యారీడ్ అయినా, అన్‌మ్యారీడ్ అయినా, సపరేట్‌లీ ఆహ్, మ్యారీడ్ అయినా వాటెవర్. సో, ఈ పర్సన్ పర్సనల్ లైఫ్‌లో ఎక్కువ డిసప్పాయింటెడ్‌గా కనిపిస్తున్నారు. ఇక్కడ ఏంటంటే మీ పర్సన్ లైఫ్‌లో ఎవరితో అయితే ఉన్నారో, అంటే అది వాళ్ళ ఫ్యామిలీ అయినా, ఎవరైనా, సో, ఎవరితో ఉన్నారో వాళ్ళతో వీళ్ళకి అండర్‌స్టాండింగ్ అనేది కుదరట్లేదు. మోస్ట్‌లీ మీ పర్సన్ ఎక్కువగా ఒంటరిగా ఉండడానికి ట్రై చేస్తున్నారు. లేదంటే బాగా ఓవర్ థింకింగ్ చేస్తున్నారు. లేదంటే చాలా మందిలో ఉన్నా కూడా ఈ పర్సన్ చాలా లోన్‌లీగా ఫీల్ అవుతున్న ఎనర్జీ అనేది ఇక్కడ కనిపిస్తుంది. ఇక్కడ హర్మిట్ కార్డ్ అనేది లోన్‌లీనెస్‌ని రిప్రజెంట్ చేస్తుంది. ఈ పర్సన్ డెఫినెట్‌లీ ఇక్కడ డిసప్పాయింటెడ్‌గా ఉన్నారు. అది థర్డ్ పార్టీ వల్ల కూడా కావచ్చు. ఎందుకంటే ఈ పర్సన్ లైఫ్‌లో ఏంటంటే ఎక్కువ ఆర్గ్యుమెంట్స్ జరుగుతున్నాయి. డిసప్పాయింట్‌మెంట్స్ జరుగుతున్నాయి. ఇప్పుడు ఈ పర్సన్ ఎవరితో అయితే ఉన్నారో వాళ్ళతో వీళ్ళకి మిస్‌అండర్‌స్టాండింగ్స్ వస్తున్నాయి. లేదంటే వాళ్ళు మీ పర్సన్ ఎక్కువ అర్థం చేసుకోవట్లేదు. అక్కడ మీ పర్సన్ ఊరికే సంజాయిషి ఇవ్వాల్సొస్తుంది. వాళ్ళకి అర్థం చే అర్థం చేపిస్తున్నారు. కానీ వాళ్ళు అర్థం చేసుకోవడానికి మీ పర్సన్‌ని అర్థం చేసుకోవడానికి రెడీగా లేనట్టుగా కనిపిస్తుంది. అది మీ పర్సన్ యొక్క ఫ్యామిలీ అయ్యుండొచ్చు. మీ పర్సన్‌కి మదర్ ఇష్యూస్ ఉండొచ్చు. లేదంటే ఇక్కడ చాలామంది మదర్ ఇన్ లా ఇష్యూస్‌తో ఉండొచ్చు. ఓకే. సో, మీ పర్సన్ ఏంటంటే మళ్ళీ మీ వైపు రావడానికి ఇష్టపడుతున్నారు. ఎందుకంటే వీళ్ళు వాళ్ళ లైఫ్‌లో చాలా ఫేస్ చేస్తున్నారు. ఓకే. వాళ్ళు హ్యాపీగా లేరు. వాళ్ళ పర్సనల్ లైఫ్‌లో వాళ్ళు ఫేస్ చేస్తున్నారు కాబట్టి వాళ్ళకి హ్యాపీనెస్ కానివ్వండి, కొంచెం ఆహ్, ఏమంటారు ఆ ఎమోషనల్ డౌన్ దొరకని ప్లేస్ అంటే అది మీరు. సో, అందుకని మీ వైపు వస్తున్నట్టుగా కనిపిస్తుంది. ఎందుకంటే వాళ్ళ లైఫ్‌లో వాళ్ళు డిస్టర్బ్‌గా ఉన్నారు కాబట్టి. ప్రతిసారి మీరు లైక్ ఏంటంటే పర్సన్‌ని క్షమించారు, లేదంటే ఈ పర్సన్‌కి ఎప్పుడు సపోర్ట్‌గా ఉన్నారు. సో, అందుకనేసి ఈ పర్సన్ మళ్ళీ మీ వైపు వస్తున్నట్టుగా కనిపిస్తుంది. So, next twenty four hours మీ పర్సన్ డెఫినెట్‌గా ఆలోచిస్తారు మీ వైపు ఎలా రావాలి అనేసి. అండ్ ఈ పర్సన్ మీ ఎనర్జీని చూసి కూడా కొంచెం ఎలా అంటే లైక్ కొంచెం అట్రాక్ట్ అవుతున్నారు. ఎందుకంటే చూడండి, మీరు నైన్ ఆఫ్ పెంటికల్స్ ఎనర్జీలో ఉన్నారు. అంటే మీరు ఎక్కువగా ఈ పర్సన్ గురించి ఆలోచించట్లేదు. ఇప్పుడు మీ లైఫ్‌లో ఆహ్, మీ స్టేబిలిటీ గురించి మీరు ఆలోచిస్తున్నారు. ఈ మధ్య ఏంటంటే ఇంతకుముందు మీ పర్సన్ వస్తున్నారు, వెళ్ళిపోతున్నారు, ఆన్ అండ్ ఆఫ్ సిట్యుయేషన్‌లో ఉన్నప్పుడు ఏంటంటే మీరు చాలా బాధపడేవాళ్ళు. లేదంటే మీరు చాలా డిప్రెస్ అయ్యేవాళ్ళు. లేదంటే లో ఎనర్జీస్‌లోకి వెళ్ళిపోయేవారు. ఇప్పుడు ఏంటంటే ఈ పర్సన్ చాలా గమనిస్తున్నారు. అంటే మీలో చాలా మార్పులు వచ్చేసాయి. ఈ మధ్య మీరు వీళ్ళని పట్టించుకోవట్లేదు. లేదంటే వీళ్ళు మాట్లాడకపోతే మీరు వెళ్ళి బ్రతిలాడడం మానేశారు. సో, ఇవన్నీ పర్సన్ చూస్తున్నారు. సీ అండి, ఇక్కడ ఈ కనెక్షన్‌లో ఏంటంటే మీరు ఎన్ని రోజులైతే ఈ పర్సన్‌ని బ్రతిలాడారో లేదంటే ఆహ్, ఫర్‌గివ్ చేశారో ఈ పర్సన్ మిమ్మల్ని చాలా అలుసుగా తీసుకున్నారు. అది మీరు గమనించినా, గమనించకపోయినా. బట్ ఇప్పుడు ఏంటంటే మీ లైఫ్‌లో మీరు ఎప్పుడైతే హ్యాపీగా ఉన్నారో ఆ పర్సన్ గురించి మీరు ఏడవడం ఆపేశారు. ఆ పర్సన్ గురించి మీరు తాపత్రయపడడం పడడం ఆపేశారు. సో, అప్పటినుంచి ఏంటంటే మీ పర్సన్‌లో ష సడన్ షిఫ్ట్ వచ్చింది. సీ అండి, యూనివర్స్ ఏంటి అంటే ఇక్కడ మిమ్మల్ని ఆహ్, మీరు మీ పర్సన్ విషయంలో పదే పదే హర్ట్ అయ్యారు పాస్ట్‌లో. ఎందుకు హర్ట్ అయ్యారంటే because మీరు మీ సెల్ఫ్ రెస్పెక్ట్‌ని లేదంటే మీ సెల్ఫ్ వర్త్‌ని మీరు తెలుసుకోలేదు. కానీ ఇప్పుడు మీరు ఆ జర్నీలో ఉన్నారు. ఇప్పుడు మీరు తెలుసుకున్నారు ఆల్రెడీ. మీ వర్త్ ఏంటి? మీ విలువ ఏంటి? మీరు తెలుసుకున్నారు కాబట్టి మీ పర్సన్ మీ వైపు అట్రాక్ట్ ఎక్కువ అవుతున్నారు. లేదంటే ప్రతిసారి ఎలా ఉండేదంటే మీరు వెళ్ళి బ్రతిలాడడం, మీరు వెళ్ళి బుజ్జగించడం, సో, ఆ పర్సన్ ఈగో చూపించడం, మీరు ప్రేమ చూపించినా కానీ ఆ పర్సన్ మిమ్మల్ని ఇగ్నోర్ చేయడం లాంటివి మీరు చాలా ఫేస్ చేశారు, అనుభవించారు ఈ కనెక్షన్‌లో. కానీ ఇప్పుడు టేబుల్స్ అనేవి టర్న్ అయ్యాయి. అంటే టేబుల్స్ అంటే ఇప్పుడు చూడండి, టైం అనేది చేంజ్ అయింది. ఒకప్పుడు మీరు ఆహ్, తగ్గి ఉండేవారి కనెక్షన్‌లో మీరు హర్ట్ అయ్యారు. బట్ ఇప్పుడు ఏంటంటే మీరు హర్ట్ అవ్వడం ఆపేశారు. అంటే ఏదైతే సైకిల్ మీ కనెక్షన్‌లో రిపీట్ అవుతుందో ఆ సైకిల్‌ని మీరు ఆపేశారు. సో, అందుకనేసి సడెన్‌గా ఏంటంటే మీ పర్సన్‌లో ఏం షిఫ్ట్ వచ్చిందంటే ఈ పర్సన్ మీ వైపు అట్రాక్ట్ అవ్వడం అనేది ఎక్కువగా ఉంది. ఇక్కడ చాలామందికి మీ పర్సన్ యాక్షన్ తీసుకుంటారు. ఇక్కడ కొంతమందికి నాకు next twenty four hours action కనిపిస్తుంది. నెక్స్ట్ ట్వంటీ ఫోర్ అవర్స్‌లో. అండ్ కొంతమందికి ఈ month I mean one to thirty five days లోపల యాక్షన్ అనేది వస్తుంది. అండ్ ఈ పర్సన్ ఈసారి చాలా ప్రయత్నిస్తారు మిమ్మల్ని ఇంప్రెస్ చేయడానికి. అండ్ మళ్ళీ వాళ్ళని మీరు నమ్మడానికి, మళ్ళీ మీరు వాళ్ళని నమ్మి మళ్ళీ వాళ్ళతో మాట్లాడడానికి వీళ్ళు చాలా ప్రయత్నిస్తారు. అన్ అండ్ కొంతమందికి అయితే మీ పర్సన్ సారీ కూడా చెప్పే ఛాన్సెస్ ఉంటాయి. ఎందుకంటే వాళ్ళు ఎవరితో అయితే డీల్ చేస్తున్నారో వాళ్ళ లైఫ్‌లో వాళ్ళు హ్యాపీగా లేరు. వాళ్ళు ఎవరితో అయితే హ్యాపీగా ఫీల్ అవుతారో అది మీరు. యాక్చువల్లీ మీరు ఫస్ట్ ఉన్నప్పుడు ఏంటంటే పర్సన్‌కి వాల్యూ లేదు. సో, ఎప్పుడైనా మీరు ఉంటారు కదా, ఎప్పుడైనా మీరు అవైలబుల్‌గా ఉంటారు కదా, ఎప్పుడైనా మీరు వాళ్ళు ఏం తప్పు చేసినా కానీ మీరు క్షమిస్తారు కదా అనేసి ఒక కాన్ఫిడెన్స్ అనేది మీ పర్సన్‌లో అంటే కొంచెం బిందాస్‌గా లైక్ మీ పర్సన్ ఏంటంటే ఆహ్, గో విత్ the flow లాగా ఉండేవారు. సో, నా వల్ల వీళ్ళు హర్ట్ అవుతే ఏంటి? నా వల్ల వీళ్ళు బాధపడితే ఏంటి? అన్నట్టుగా వీళ్ళు ఎప్పుడైనా నా గురించి ఉంటారు కదా! అన్న ఒక కాన్ఫిడెన్స్ ఉండేది. బట్ ఇప్పుడు మీరు వాళ్ళ గురించి లేరు. ఎందుకంటే మీకు అర్థమైంది. ఈ పర్సన్‌ని మీరు ఎన్ని సార్లు ఆహ్, క్షమించినా కూడా ఈ పర్సన్ మిమ్మల్ని చాలా గ్రాంటెడ్‌గా తీసుకుంటూనే ఉన్నారు. సో, అదే రిపీట్ చేస్తున్నారని మీకు అర్థమైంది. సో, ఏదైతే యూనివర్స్ ఎక్స్‌పెక్ట్ చేసిందో షిఫ్ట్ అంటే చేంజ్ మీలో రావాలో అది మీలో ఆల్రెడీ వచ్చింది. ఓకే. ఈ చేంజ్ ఇప్పుడు చూడండి మీరు పట్టించుకోవడం మానేశారు. మీ ఫ మీ లైఫ్ గురించి మీరు ఆలోచించుకుంటున్నారు. ఇక్కడ ఒక సింగిల్ ఎనర్జీ కనిపిస్తుంది. ఇక్కడ నైన్ ఆఫ్ పెంటికల్స్ అంటే ఇక్కడ ఒక అమ్మాయి ఉంది. ఇక్కడ అబ్బాయిలు చూస్తున్నా, అమ్మాయిలు చూస్తున్నా ఇది ఒక single type of energy. So, ఇక్కడ అమ్మాయి అనేది చాలా ఫుల్‌ఫిల్‌గా ఉంది తన లైఫ్‌లో. ఇక్కడ ఫైనాన్సెస్ ఉన్నాయి. ఇక్కడ తను ఒక మంచి హ్యాపీ ఎనర్జీలో ఉంది. అంటే మీరు సింగిల్‌గా కూడా ఇప్పుడు హ్యాపీగా ఉన్నారు. ఇప్పుడు మీ లైఫ్‌లో పర్సన్ ఉన్నా లే ఆహ్, మీరు మ్యారీడ్ అయినా, అన్‌మ్యారీడ్ అయినా, సపరేట్‌లీ మ్యారీడ్ అయినా వాటెవర్ మీ ఎనర్జీలో మీరు చాలా స్ట్రాంగ్‌గా ఉన్నారిప్పుడు. సో, మీ ఎనర్జీ ఇప్పుడు వేరు. మీరు డౌన్ అవ్వట్లేదు ఎమోషనల్లీ. ఈ ఎనర్జీ మీకు మ్యాచ్ అవుతున్నట్టయితే నేను చెప్పేది మీకు మ్యాచ్ అవుతున్నట్టే మ్యాచ్ అవుతున్నట్టయితే డెఫినెట్‌గా ఈ రీడింగ్ మీకోసమే. లేదంటే ఈ రీడింగ్ మీకు మ్యాచ్ కాదు. సో, బలవంతంగా ఇది మ్యాచ్ చేసుకోవడానికి ట్రై చేయకండి. ఓకేనా? సో, నేను ఏదైతే చెప్తున్నానో అది మ్యాచ్ అవుతుందంటే డెఫినెట్‌లీ రీడింగ్ మీకోసం అయితే సెట్ అవుతుంది. ఓకేనా? నెక్స్ట్ వచ్చేసి ఏస్ ఆఫ్ పెంటికల్స్. ఇక్కడ మీ లైఫ్‌లో మీరు న్యూ బిగినింగ్ చేశారు. మీ గ్రోత్ మీద ఫోకస్ చేస్తున్నారు. అండ్ ఈ పర్సన్ కొంతమందికి ఏంటంటే మీ పర్సన్ ఫైనాన్షియల్లీ కూడా మీ నుంచి ఎక్స్‌పెక్ట్ చేసే ఛాన్సెస్ ఉంటాయి. లైక్ ఫైనాన్షియల్లీ మీరు ఏదైనా హెల్ప్ చేస్తారనేసి. సో, ఈ పర్సన్ మిమ్మల్ని ఫైనాన్షియల్ వైస్‌గా కూడా యూజ్ చేసుకొని ఉండొచ్చు. పాస్ట్‌లో ఫైనాన్షియల్ వైస్‌గా కూడా మీరు చాలా హెల్ప్ చేసి ఉండొచ్చు ఈ పర్సన్‌కి. అండ్ ఇప్పుడు ఏంటంటే మీరు ఆహ్, ఇప్పుడేంటంటే ఈ పర్సన్ విష్ ఫుల్‌ఫిల్‌మెంట్ కూడా మీరు అంటే ఫస్ట్ నుంచి కూడా ఈ పర్సన్‌కి తెలుసు మీరు తన విష్ ఫుల్‌ఫిల్‌మెంట్ త తను ఏదైతే ఎక్స్‌పెక్ట్ చేస్తారో మీరు ఇస్తారు ఈ కనెక్షన్‌లో అనేసి. బట్ ఇప్పుడు మీరు అంత హెల్ప్ చేయడానికి, ఇప్పుడు మీరు అంత సహాయం చేయడానికి రెడీగా లేరు ఈ పర్సన్‌కి. ఎందుకంటే ఆహ్, మీరు పాస్ట్‌లో హెల్ప్ చేశారు. బట్ దానికి ఎప్పుడు కూడా మీ పర్సన్ గ్రాటిట్యూడ్ చూపించలేదు. అంటే వాళ్ళు ఎప్పుడు కూడా గొప్పగా ఫీల్ అవ్వలేదు. లైక్ గొప్పగా ఫీల్ అవ్వాలని కాదు. అట్‌లీస్ట్ ఒక ఆహ్, మనం మనకి ఎవరైనా సహాయం చేస్తే లైక్ మనం చాలా వాళ్ళకి రుణపడి ఉంటాం. లేదంటే వాళ్ళ గురించి మనం పాజిటివ్‌గా ఉంటాం. వాళ్ళు బాధ పెట్టం. సో, అలా ఏం లేకుండే మీ పర్సన్. మీ నుంచి సహాయం తీసుకుంటూనే మిమ్మల్ని బాధ పెడుతూ ఉన్నారు ఈ కనెక్షన్‌లో. లేదు అట్‌లీస్ట్ ఎమోషనల్‌గా అయినా మీ పర్సన్ ఉన్నారా అంటే లేరు. ఇక్కడ ఏంటంటే మీ పర్సన్ పాస్ట్‌లో ఏంటంటే వాళ్ళకి నచ్చినప్పుడు రావడం, నా వాళ్ళకి నచ్చినప్పుడు వెళ్ళిపోవడం, వాళ్ళకి నచ్చినప్పుడు కమ్యూనికేట్ చేయడం అనేది చేశారు. బట్ ఈసారి ఏంటంటే అది చేంజ్ అవుతది. ఎందుకంటే అది మీరు క ఆహ్, రిపీట్ అవ్వనివ్వరు కదా! మీరు రిపీట్ అవ్వనివ్వరు. మీరు ఈ పర్సన్ వాళ్ళకొచ్చిన వాళ్ళకి నచ్చినప్పుడు వచ్చి, వాళ్ళకి నచ్చినప్పుడు వెళ్ళిపోతే మీరు అది తీసుకోవడానికి రెడీగా లేరిప్పుడు. సో, ఈ పర్సన్ ఏంటంటే ఇప్పుడు మీకు ఏది నచ్చుతుంది, ఏది నచ్చదు, దేనివల్ల కోపం ఉంటారు మీరు అనేది పర్సన్‌కి ఈ పర్సన్ తెలుసుకోవాల్సిన పరిస్థితి అనేది వచ్చిందిప్పుడు. సో, ఇంతకుముందు అలా కాదు.
మీ పర్సన్ ఇష్టం వచ్చినట్టు ఉన్నారు. సో, మీలో ఏంటంటే ఒక భయం ఉండేది. నేను వా మా పర్సన్ ఏమన్నా న- ఏమన్నా అంటే వాళ్ళు నా నుంచి దూరంగా వెళ్ళిపోతారేమో, నా లైఫ్ నుంచి వెళ్ళిపోతారన్న భయం మీలో ఉండేది. బట్ ఆ భయాన్ని మీరు తీసేశారు. ఆ భయాన్ని మీరు ఎప్పుడైతే తీసేశారో మీలో చాలా ధైర్యం వచ్చింది. మీ లైఫ్ గురించి మీరు ఆలోచించుకోవడం మొదలుపెట్టారు. ఇంతకుముందు మీరు మీ లైఫ్ గురించి ఆలోచించుకునే వాళ్ళు కాదు, మీ పర్సన్ గురించి ఆలోచించే వాళ్ళు. కానీ మీ పర్సన్ ఫస్ట్ నుంచి కూడా వాళ్ళ గురించే వాళ్ళు ఆలోచించుకున్నారు. సి, ఎవరి గురించి వాళ్ళు ఆలోచించుకోవడంలో తప్పు లేదు. కానీ ఎవరి గురించి వాళ్ళు ఆలోచించుకుంటూ మీ పర్సన్ ఎంతైతే మిమ్మల్ని హర్ట్ చేశారో ఈ కనెక్షన్లో, మీ పర్సన్కి ఐడియా అసలు లేదు. వాళ్ళు ఏమనుకుంటున్నారంటే వాళ్ళే కరెక్ట్, వాళ్ళే కరెక్ట్గా ఉన్నారు, వాళ్ళ వల్ల మీరు ఏం హర్ట్ అవ్వలేదు, వాళ్ళ వల్ల మీరు ఎంత బాధపడ్డారో అనేది ఈ పర్సన్ తెలుసుకోలేదు. కానీ ఇప్పుడిప్పుడు ఈ పర్సన్ తెలుసుకుంటారు. ఎందుకు తెలుసుకుంటారంటే అది మీలో మార్పు వల్ల. సో, మీలో ఇంకా మార్పు రాలేదు అంటే ఈ రీడింగ్ మీకోసం కాదు. ఓకేనా? So next twenty four hours ఈ పర్సన్ ఇంకా ఏమి ఆలోచించబోతున్నారు అనేది తెలుసుకుందాం. సో ఇంకా నేను కార్డ్స్ తీస్తాను. నెక్స్ట్ ట్వంటీ ఫోర్ అవర్స్ మీ పర్సన్ ఏం ఆలోచించబోతున్నారు అనేది. నెక్స్ట్ ట్వంటీ ఫోర్ అవర్స్ అయితే నాకు చాలా అట్రాక్షన్ కనిపిస్తుందండి మీ పర్సన్ సైడ్ నుంచి అండ్ మీ వైపు రావాలని. నాకైతే నెక్స్ట్ ట్వంటీ ఫోర్ అవర్స్ మీలో ఎలాంటి ఇంట్రెస్ట్ కనిపించట్లేదు మీ పర్సన్ దగ్గరికి వెళ్ళి మాట్లాడాలని. సో మీ పర్సన్ సైడే నాకు కనిపిస్తుంది. సెవెన్ ఆఫ్ కప్స్ క్లారిఫై చేద్దాం. సెవెన్ ఆఫ్ కప్స్ ఎందుకు ఉంది ఇక్కడ? ఇక్కడ మీ పర్సన్ లైఫ్లో ఆప్షన్స్ ఎక్స్ప్లోర్ చేస్తున్నారు. ఇక్కడ చూడండి, మీ పర్సన్లో ప్లేయర్ ఎనర్జీ ఉంది. ఓకేనా? ఇక్కడ మీ పర్సన్ నుంచి మీ కమిట్మెంట్ రావట్లేదు, క్లారిటీ రావట్లేదు. పర్సన్ క్లారిటీ ఇచ్చే టైప్ కాదు. ఏదైనా ఒక ప ఒక ఒక విషయం చెప్పారనుకోండి, ఆ విషయం మీద కూడా స్టిక్ అయి ఉండరు మీ పర్సన్. ఈరోజు ఒక మాట అంటే ఆ మాట రేపు ఉండదు. ఇక్కడ చూడండి, సెవెన్ ఆఫ్ కప్స్ ఉన్నాయి. మీ పర్సన్ ఆప్షన్స్ చూస్తున్నారు అండ్ చాలా, కానీ అక్కడ మీ పర్సన్కి గొడవలు అవ్వడం, లేదంటే ఆల్రెడీ మీ పర్సన్ వేరే ఆప్షన్స్ చూసారు, అక్కడ వర్కౌట్ అవ్వకపోవడం లాంటివి జరిగాయి. సో అందుకని ఈ పర్సన్ మళ్ళీ మీ వైపు వస్తున్నారు. ఓకే, ఇంకా చూద్దాం ఏం కార్డ్స్ వస్తాయో. Eight of pentacles. Me person చాలాసార్లు నటించారు, లైక్ వాళ్ళ పనులలో వాళ్ళు బిజీగా ఉన్నారు, మీ గురించి ఆలోచించేంత టైం లేదు అనేసి. బట్ అది నిజం కాదు. ఓకే, నెక్స్ట్ వచ్చేసి ఎయిట్ ఆఫ్ కప్స్. ఇప్పుడు పర్సన్కి ఏమనిపిస్తుంది అంటే మీరు వాక్ అవే అయిపోతున్నారు, మీరు వెళ్ళిపోతున్నారు తనకు దూరంగా అనేసి. సో మీరు ఎలాంటి ఇంట్రెస్టెడ్గా లేరు. సి అండి, పర్సన్కి ఇప్పుడు ఏంటంటే మీరు మీ వర్క్ లైఫ్లో బిజీగా ఉన్నారు, లేకపోతే మీ లైఫ్లో బిజీగా ఉన్నారు, ఈ పర్సన్ గురించి మీరు పట్టించుకోవట్లేదు. ఇప్పుడు ఈ పర్సన్కి చాలా స్ట్రాంగ్గా ఏమనిపిస్తుంది అంటే మీరు వెళ్ళిపోతున్నారు తన లైఫ్లో నుంచి అనేసి, ఇంకా మీరు ఇంట్రెస్టెడ్గా లేరు. ఇప్పుడు మీ పర్సన్కి ఏమనిపిస్తుంది అంటే వాళ్ళు వచ్చి మీ దగ్గరకు యాక్షన్ తీసుకోకపోతే ఇంకా మీరు ఇంట్రెస్టెడ్గా ఉండరు, వాళ్ళ వాళ్ళ మీద ఉన్న మీ ఇంట్రెస్ట్ పూర్తిగా పోతుందనేసి. ఎందుకంటే మీకు ఆల్రెడీ పోయిందిలే ఇంట్రెస్ట్. డెఫినెట్గా చెప్పాలంటే మీకు లవ్ ఉంది మీ పర్సన్ మీద, బట్ మీ పర్సన్ మిమ్మల్ని ఎలాగైతే ట్రీట్ చేశారో ఈ కనెక్షన్లో, అది మిమ్మల్ని చాలా ఎఫెక్ట్ చేసింది. అంటే ఒకప్పుడు మీ పర్సన్ని వదిలి వెళ్ళే ఆలోచన లేని మీరు ఇప్పుడు ఏంటంటే మీరు ఎంత స్ట్రాంగ్ అయ్యారంటే మీ పర్సన్ కరెక్ట్గా లేకపోతే మీరు వదిలేయడానికి కూడా చాలా ఈజీగా ఉన్నారు ఇప్పుడు. ఓకే, Yes. Exactly. ఇక్కడ చూడండి, మీ ఎనర్జీలో ఇప్పటిదాకా క్వీన్ ఆఫ్ సోర్డ్స్ వచ్చింది. మీ హ్యాపీనెస్ మీరు ముఖ్యం అనుకున్నారు. సీ, మీ హ్యా ఇక్కడ చూడండి, బాటమ్ ఆఫ్ the deck వచ్చేసి ఎంప్రెస్. ఇక్కడ చూడండి, మీ పర్సన్ నుంచి మీరు హ్యాపీనెస్ కోరుకున్నారు మీ కనెక్షన్‌లో. ఈ పర్సన్ కొంచెం కేరింగ్‌గా, కొంచెం లవ్ చూపిస్తే చాలని ఒక్కటే మీరు ఏం ఫైనాన్షియల్ ఎక్స్‌పెక్ట్ చేయలేదు. ఇక్కడ చాలామంది సింగిల్ మదర్స్, సింగిల్ ఫాదర్స్ కూడా ఉన్నారు. మీరు ఎవరితో అయితే డిస్టర్బ్ అని I mean మీరు ఎవరితో అయితే డీల్ చేస్తున్నారో వాళ్ళ వల్ల మీరు చాలా డిస్టర్బ్ అయ్యారు. అండ్ వాళ్ళ వల్ల మీరు చాలా ట్రాన్స్‌ఫార్మ్ అయ్యారు. ఇక్కడ మీరు ఈ పర్సన్ వల్ల మీ కెరియర్ కూడా ఎఫెక్ట్ అయ్యి ఉంటది పాస్ట్‌లో. బట్ ఇప్పుడు మీ కెరియర్ మీద కూడా మీరు ఎక్కువ ఆహ్, ఎఫెక్ట్ అవ్వరు. అండ్ ఇంకా గ్రోత్ అనేది మీ కెరియర్‌లో రాబోతుంది. ఇది చూడండి, ఈ రీడింగ్ ఎవరికైతే మ్యాచ్ అవుతుంది అంటే ఎవరైతే మీ ఎనర్జీని చేంజ్ చేసుకున్నారో, మీ పర్సన్ కోసం ఏడవట్లేదో, లో ఎనర్జీలో ఉండట్లేదో వాళ్ళకి మాత్రమే ఈ రీడింగ్ మ్యాచ్ అవుతుంది. ఎవరైతే లో ఎనర్జీలో ఉన్నారో ఇది వాళ్ళకి సెట్ అవ్వదండి. ఇది జనరల్ రీడింగ్. మీకు క్లారిటీ కావాలంటే మీ పర్సన్ గురించి మీరు పర్సనల్ రీడింగ్ బుక్ చేసుకోవచ్చు. దాంట్లో నేను క్లియర్‌గా చెప్తాను మీ పర్సన్ మీ గురించి ఏం ఫీల్ అవుతున్నారు అనేసి. ఓకేనా? సో, ఈ పర్సన్ ఏంటంటే డెఫినెట్‌లీ ఇక్కడ మీలో చేంజ్ చూస్తున్నారు. ఇక్కడ మీరేంటంటే మీరు ఆహ్, మీ ఎనర్జీని పుల్ బ్యాక్ చేసుకున్నారు. అంటే మీ ఎనర్జీని మీరు తీసేసుకున్నారు. ఈ పర్సన్ లైఫ్‌లో మీరు ఇంకా క్లారిటీ కావాలనుకుంటున్నారు. ఇక్కడ అన్‌మ్యారీడ్ వాళ్ళు చూస్తున్నట్టయితే మీకు క్లారిటీ వస్తేనే ఈ పర్సన్ లైఫ్‌లో ఉండాలనుకుంటున్నారు. లేదంటే లేరు. యాక్చువల్లీ ఏంటంటే ఈ పర్సన్‌కి అర్థమవుతుంది ఏంటంటే మీరు వాక్ అవే అవుతున్నారు. అందుకని ఇక్కడ చూడండి, మీరు చాలా సార్లు గమనించి ఉంటారు మీ కనెక్షన్‌లో ఎప్పుడైతే మీరు పట్టించుకోరో, వాక్ అవే అవుతారో ఈ పర్సన్ సడెన్‌గా వస్తారు. దానివల్ల మీరు పదే పదే ఆగిపోయారు ఈ కనెక్షన్‌లో. బట్ ఈసారి మాత్రం మీరు ఎప్పుడైతే స్ట్రాంగ్ అవుతున్నారో ఈసారి మీరు వీక్ అవ్వరు. మీ పర్సన్ వచ్చినా కూడా మీరు వీక్ అవ్వరు. మళ్ళీ ఆ పర్సన్ వచ్చే ఛాన్సెస్ ఉంటాయి. అండ్ ఈసారి మీరు ఎక్స్‌పెక్ట్ చేయట్లేదు ఈ పర్సన్ రారు అని మీరు ఎక్స్‌పెక్ట్ చేస్తున్నట్టయితే సడెన్‌గా మీ పర్సన్ వస్తారు. బట్ స్టిల్ మీరు స్ట్రాంగ్‌గా ఉంటున్నట్టుగా కనిపిస్తుంది కనెక్షన్‌లో. ఓకే. సో, ఇదండి రీడింగ్. మీకు నచ్చినట్టయితే డెఫినెట్‌గా లైక్ చేయండి. ఈ పర్సన్‌కి అనిపిస్తుంది మీరు వాక్ అవే అయిపోతున్నారు, మీరు మర్చిపోతున్నారు. ఆహ్, అండ్ ఈ పర్సన్ అది తీసుకోలేకపోతున్నారు. ఓకే. సీ, తీసుకోపో తీసుకోలేకపోతున్నారంటే ఈ పర్సన్ డిప్రెస్ అయిపోతున్నారు, ఏడుస్తున్నారు అని నేను చెప్పట్లేదు. కాకపోతే వాళ్ళకి అది అర్థమవుతుంది. లైక్ మీరు ఇంతకు ముందులాగా లేరు అండ్ మీలో చేంజెస్ వచ్చాయి. సో, ఇంతకుముందు ఏంటంటే మీరే వాళ్ళ దగ్గరికి వెళ్ళి సారీ చెప్పేవాళ్ళు. బట్ ఈ పర్సన్‌కి అర్థమైంది. ఇప్పుడు నేను వెళ్ళకపోతే ఈ పర్సన్ నా లైఫ్ నుంచి వెళ్ళిపోతారేమో అని ఒక క్లారిటీ అనేది మీ పర్సన్‌కి వస్తుంది. ఓకేనా? సో, ఇప్పుడు గైడెన్స్ ఏంటి అనేది చూద్దాం మీ కనెక్షన్‌లో guidance. Two of swords, nine of cups, nine of wands. So, ఈ కనెక్షన్‌లో మీరు ఊరికూరికే లైక్ పాస్ట్ గురించి ఆలోచించి లైక్ ఏమంటారు? సీ అండి, ఇక్కడ గైడెన్స్ ఏమొచ్చిందంటే మీరు చాలా కాంప్రమైజ్ అయ్యారు. పదే పదే పాస్ట్ గురించి ఆలోచించి లేదంటే పాస్ట్‌ని ఎక్కువ పాస్ట్ గురించి ఆలోచించి ఎమోషనల్ డౌన్ అది డౌన్ అనేది అవ్వకండి. అండ్ ఇక్కడ మీకు కన్‌ఫ్యూజన్‌గా ఉంటే మీ పర్సన్ లైఫ్‌లో మీరు ఉండాలా? వెళ్ళిపోవాలా? కానీ ఈ పర్సన్ వల్ల మేము బాధపడాలి అని అనుకోవట్లేదంటే నేను ఒక్కటే మీకు చెప్తాను. ఏంటంటే let go చేయండి. ఈ పర్సన్ లైఫ్‌లో ఆహ్, ఈ పర్సన్ ఎప్పుడైతే మీకు నచ్చినట్టుగా మీకు కేరింగ్ ఇస్తున్నారో, లేకపోతే మీకు టైమ్ ఇస్తున్నారో, ఇంపార్టెన్స్ ఇస్తున్నారో అప్పుడే ఈ పర్సన్‌తో మాట్లాడండి. అప్పటి వరకు ఏంటంటే మీ లైఫ్ మీద ఫోకస్ చేయండి. లేదంటే గుడ్ ఎనర్జీలో ఉండడానికి ట్రై చేయండి. డిప్రెస్‌గా ఉండడానికి ట్రై చేయకండి. ఓకేనా? సో, డౌట్‌ఫుల్‌గా ఉండకండి. ఎప్పుడైనా నమ్మకంగా ఉండండి. సీ అండి, ఒక్కటి వన్ టిప్ ఒక్క టిప్ ఏంటంటే మీ లైఫ్‌లో మీ హ్యాపీనెస్‌ని ఎంచుకోండి. అంటే మీ లైఫ్‌ని మీ మీ లైఫ్‌లో హ్యాపీనెస్‌ని చూస్ చేసుకోండి చాలు. సో, ఇంకేం అవసరం లేదు మీ లైఫ్‌లో మీరు చేయాల్సింది. మీ హ్యాపీనెస్‌ని మీరు ఎప్పుడైతే చూస్ చేసుకున్నారో, ఎవరైతే మిమ్మల్ని ఇగ్నోర్ చేశారో, ఎవరైతే మిమ్మల్ని కాదన్నారో, సీ ఎవరైతే మీ ఇంపార్టెన్స్ తెలుసుకోలేదో వాళ్ళు తెలుసుకుంటారు డెఫినెట్‌లీ. ఎందుకంటే దానికి ముందు మీరు ఏం చేయాలంటే మీ లైఫ్‌లో మీరు హ్యాపీగా ఉండాలి. మీరు ఏడుస్తూ వేరే వాళ్ళ కోసం ఎదురు చూస్తే వాళ్ళు రి రియలైజ్ అయ్యి వస్తారు, వాళ్ళు మారొస్తారు అనుకోవడం మూర్ఖత్వం. సో, మీరు హ్యాపీగా ఉన్నప్పుడు అప్పుడు ఆటోమేటిక్‌గా వాళ్ళకి మీ వాల్యూ తెలుస్తది. ఎందుకు తెలుస్తదంటే because మీరు అక్కడ మీ ఎనర్జీని ఇన్వెస్ట్ చేయరు. ఎక్కడైతే రాంగ్ పర్సన్స్ ఉంటారో, ఎక్కడైతే ఎవరైతే మిమ్మల్ని హర్ట్ చేస్తారో అక్కడ మీరు ఇన్వెస్ట్ చేయడం మానేసినప్పుడే వాళ్ళకి మీ వాల్యూ అనేది అట్‌లీస్ట్ అర్థమవుతది. ఓకే. మీరు రాంగ్ పర్సన్స్ కోసం ఏడుస్తున్నప్పుడు వాళ్ళు రియలైజ్ అవుతారు, వాళ్ళు మారిపోతారు అని అసలు అస్సలు అనుకోకండి. ఓకేనా? సో, ఇది గైడెన్స్ మీకు నచ్చినట్టయితే డెఫినెట్‌గా లైక్ చేయండి. అండ్ కామెంట్ సెక్షన్‌లో డెఫినెట్‌గా రాయండి. I claim this reading. Thank you universe, thank you angels అనేసి. ఎవరికైతే క్లారిటీ కావాలో, ఇంకా మీ పర్సన్ గురించి తెలుసుకోవాలో వాళ్ళు పర్సనల్ రీడింగ్స్ బుక్ చేసుకోవచ్చండి. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుస్తాను. అండ్ ఎవరైతే లైక్ చేస్తున్నారో thank you so much. అందరికీ మళ్ళీ హ్యాపీ బతుకమ్మ. అండ్ ఎవ ఎవరైతే ఇప్పటివరకు లైక్ చేయలేదో లైక్ చేయండి, క్లెయిమ్ చేసుకోండి. అండ్ నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుస్తానండి. అంతవరకు take care. Bye bye. See you. Okay.